అండి రాక్షస ప్రేమ నెక్స్ట్ పార్ట్. వైషు అలా తన ప్లేస్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తూనే అక్కడే కళ్ళు తిరిగినట్టు అయ్యి అక్కడే తాను నుంచున్న చోటే కింద పడిపోతుంది. అది చూసిన వరుణ్ తన సీట్లో నుంచి లేచి నెమ్మదిగా వైషు దగ్గరికి వస్తూ అలా చూసి కొంచెం బాధ వేసిన తన అహంకారంతో అలాగే ఇక్కడే వదిలేసిపోదాం అని అనుకుంటాడు. కానీ తన మనసు మాత్రం దానికి అంగీకరించకపోవడంతో వైషుని అలాగే తన క్యాబిన్లో ఉన్న అటాచ్ రూమ్కి తీసుకొని వెళ్తాడు. అక్కడికి తీసుకువెళ్ళి వైషుని లేపడానికి ప్రయత్నిస్తాడు. కానీ వైషు ఏమాత్రం కదలడం లేదు. అలాగే వైషుని బెడ్ పైన పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్తాడు వరుణ్. అప్పుడు డాక్టర్ వచ్చి వైషుని చూసిన తర్వాత ఒక ఇంజెక్షన్ చేసి తను చాలా స్ట్రెస్ తీసుకోవడం వలన, ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడం వలన కొంచెం కళ్ళు తిరిగి ఉన్నాయి, అంతే ఇంకేం లేదు అంటూ డాక్టర్ వరుణ్కి చెప్పి వెళ్తారు. వైషు అలా బెడ్ పైన నీరసంగా ఏ చలనం లేకుండా పడుకొని ఉంటే వరుణ్కి కొంచెం జాలి వేసినా తన మనసులో ఒకే ఒక్క రోజులో చాలా చాలా ఎక్కువ టార్చర్ చేశానేమో, అందుకే తనకి ఇలాంటి పరిస్థితి వచ్చిందేమో అని తన మనసులోనే తను అనుకుంటాడు. వైషు అక్కడ బెడ్ పైన పడుకొని ఉంటే బెడ్ పక్కనే ఉన్న ఒక చైర్ని వేసుకొని అలాగే వైషును చూస్తూ అక్కడే కూర్చొని ఉంటాడు వరుణ్. అలాగే వైషును చూస్తూనే పర్వాలేదు, ఇది కూడా బాగానే ఉంది అని తన మనసులో అనుకుంటాడు. అలాగే ఒక గంట గడిచిన తరువాత వైషుకి స్పృహ వస్తుంది. అప్పుడు తాను బెడ్ పైన ఉండడం చూసి నాకు ఏమైంది అని అంటూ కంగారుగా తొందర తొందరగా లేవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు వరుణ్ రూమ్లోకి వస్తూ ఉంటాడు. వరుణ్ణి చూసి కొంచెం కంగారు కంగారుగా పైకి లేవాలని చూస్తూ ఉంటే వరుణ్ వైషుని చూసి don't get up, take rest అని అంటాడు. అప్పుడు వైషు తన మనసులో రెస్టా నాకెందుకు అని అనుకుంటుంది.
ఇప్పుడు నాకేమయ్యింది అని తన మనసులోనే అనుకుంటుంది. అలా ఉండగానే వరుణ్ తన ఆఫీస్లో ఉన్న ప్యూన్కి కాల్ చేసి ఒక గ్లాస్ జ్యూస్ ఇంకా తినడానికి కొంచెం ఫుడ్ ఏమైనా తీసుకురమ్మని చెప్తాడు. వరుణ్ అలాగే ఉండడంతో వైషు ఒక్కసారిగా టైం చూస్తూ నైట్ 10 o'clock కావడంతో ఇంత టైం అయిపోయింది, ఇంట్లో అమ్మ నాన్నగారు కంగారు పడుతూ ఉంటారు, నేను ఇంటికి వెళ్ళాలి అని కంగారు కంగారుగా కిందకి లేచి వస్తూ ఉండగా ప్యూన్ వచ్చి, మేడం ఇది జ్యూస్ ఇంకా కొంచెం ఫుడ్, మీరు ఈ పూర్తిగా ఈ ప్లేట్ని మొత్తం ఖాళీ చేసిన తర్వాతే ఇంటికి వెళ్ళాలని వరుణ్ సార్ చెప్పారు అని అంటాడు. అప్పుడు వైషు, ఇది ఏది నాకు అక్కరలేదు, నేను ఇంటికి వెళ్ళాలి, మా ఇంట్లో అందరూ కంగారు పడుతుంటారు అని వెళ్తుండగా వరుణ్ వచ్చి ప్యూన్ని బయటికి వెళ్ళమనతాడు. ప్యూన్ బయటికి వెళ్ళగానే వరుణ్ తన క్యాబిన్లో ఉన్న డోర్ని ఆటోమేటిక్గా వరుణ్ చేతిలో ఉన్న రిమోట్తో క్లోజ్ చేసేస్తాడు. దాంతో కొంచెం కంగారు పడిన వైషు, సార్ ఏమైంది ఇప్పుడు, ఎందుకు డోర్ క్లోజ్ చేస్తున్నారు అని భయం భయంగా అడుగుతుంది. అప్పుడు వరుణ్ వైషుని అలాగే చూస్తూ దగ్గరికి వెళ్తుంటే సార్ సార్ అని అంటుంది. నువ్వు మొత్తం ఆ ప్లేట్లో ఉన్న ఫుడ్ ఇంకా ఆ జ్యూస్ని ఖాళీ చేసేసి ప్లేట్ అక్కడ పెట్టేసి నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు అని వరుణ్ అంటాడు. అప్పుడు వైషు, సార్ ఇదేది నాకు వద్దు, నేను మా ఇంటికి వెళ్ళాలి, మా ఇంట్లో అమ్మా నాన్న కంగారు పడుతూ ఉంటారు అని అంటుంది. అప్పుడు వరుణ్, నువ్వు ప్లేట్ మొత్తం ఖాళీ చేశాకే డోర్ ఓపెన్ అవుతాయి అని అలాగే అక్కడ ఉన్న సోఫా మీద కూర్చుని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు. వైషు తన మనసులో పొద్దుట నుంచి పెట్టిన టార్చర్ సరిపోలేదనుకుంటా, అందుకే ఇప్పుడు ఫుడ్ కూడా పెడుతున్నాడు అని తన మనసులోనే అనుకుంటూనే అలాగే వరుణ్ గురించి ఆలోచిస్తూనే ఇంకా చేసేది ఏం లేక ఆ ఫుడ్ ఇంకా జ్యూస్ని తీసుకొని కంప్లీట్గా త్వర త్వరగా ఫినిష్ చేసి, సార్ ఫినిష్ చేసేసాను, మొత్తం అయిపోయింది, ఇప్పుడైనా డోర్ ఓపెన్ చేయండి సార్ ప్లీజ్, నేను ఇంటికి త్వరగా వెళ్ళాలి అని అంటుంది. అప్పుడు డోర్ ఓపెన్ చేస్తాడు వరుణ్. డోర్ ఓపెన్ చేయగానే వైషు పరిగెత్తుకుంటూ తన క్యాబిన్లో ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ని తన క్యాబిన్లో ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ని తన చేతికి తీసుకుంటూ త్వర త్వరగా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి కిందికి వెళ్ళిపోతుంది. అలాగే కిందికి వెళ్ళి చుట్టూ చూస్తూ ఉంటుంది. అక్కడ ఏ ఒక్క ఆటో కూడా కనిపించడం లేదు. ఇంకా క్యాబ్ కూడా దొరుకుతుందో లేదో కూడా తనకే తెలియదు. అలాగే క్యాబ్ బుకింగ్ కోసం తన ఫోన్ ద్వారా వైషు ట్రై చేస్తూనే ఉంది. కానీ లేట్ నైట్ అవడంతో బుకింగ్స్ కూడా రిజెక్ట్ అవుతూనే ఉంటాయి. అప్పుడే వైషు అక్కడే అలాగే నించుని ఉంటుంది. అలాగే నించుని ఉన్న వైషు ముందు సడన్గా ఒక పెద్ద కార్ వచ్చి నుంచుంటుంది. అలాగే వైషు ముందు ఒక పెద్ద కార్ వచ్చి నించుంటుంది. వైషు అలా ఆటో ఇంకా క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఒక పెద్ద కార్ వచ్చి వైషు దగ్గర నిలబడుతుంది. కార్లో ఉన్న వరుణ్ణి చూసి కొంచెం కంగారు తగ్గించుకుంటూ వరుణ్ అప్పుడు నేను నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు, తన అహంకారాన్ని పక్కన పెట్టి మరి. అప్పుడు వైషు లేదు సార్, ఏం పర్లేదు, నేనే క్యాబ్లో లేదా ఆటోలో అయినా వెళ్తాను అని అంటుంది. అప్పుడు ఈ టైంలో ఈ ప్లేస్లో ఇక్కడ క్యాబ్స్ కానీ లేదా ఆటోలు కానీ నీకు ఏమాత్రం దొరకవు. వస్తే నిన్ను నేను డ్రాప్ చేసి వెళ్తాను, లేదంటే నీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలా చేసుకో అని అంటాడు. ఒక్క నిమిషం ఆలోచించిన వైషు అవును ఇక్కడ ఈ టైంలో ఈ వెహికల్స్ దొరకవు అని ఒక్క నిమిషం ఆలోచించి సరే సార్ నేను వస్తాను అని అంటూ తన మనసులో ఇప్పుడు ఈ బీచ్తో ఈ టైంలో వెళ్ళడమే సేఫ్, లేదనుకో ఈ టైంలో ఇక్కడ నాకు ఏ వెహికల్స్ దొరకవు అనుకుంటూ కార్లో వెళ్ళి నెమ్మదిగా కూర్చుంటుంది. అప్పుడు వరుణ్ కార్ స్టార్ట్ చేసి మీ ఇంటి లొకేషన్ అని అడుగుతాడు. వైషు అప్పుడు తన లొకేషన్ గురించి చెప్తుంది. కార్లో అలాగే వెళ్తారు. ఇల్లు వచ్చిన వెంటనే సార్ ఇక్కడే ఇదే మా ఇల్లు అని కార్ నుంచి వైషు దిగిపోతుంది. వైషు ఇంటి లోపలికి వెళ్ళే వరకు అలాగే చూస్తూ ఉన్న వరుణ్ వైషు ఇంటి లోపలికి వెళ్ళగానే కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. వైషు ఇంటి లోపలికి వెళ్ళగానే వైషు వాళ్ళ అమ్మగారు కంగారు పెడుతూ, వైషు ఎందుకు ఇంత లేట్ అయ్యింది అని వైషుని నోటికొచ్చినట్టుగా తిడుతూ ఉంటారు. అలాగే వైషు ఒక ఫోన్ కూడా చెయ్యలేదు నువ్వు ఆలస్యం అవుతుందని అని తిడుతూనే ఉంటారు. అప్పుడు వైషు వాళ్ళ నాన్నగారు ఒక్కసారి అడగచ్చు కదా ఎందుకు లేట్ అయిందో ఏమో అని అంటారు. అప్పుడు వైషు వాళ్ళ అమ్మగారు మీరిద్దరు ఇక మారరు అని వైషు ఇంకా వాళ్ళ నాన్న కోసం ఫుడ్ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళిపోతారు. వైషు అప్పుడు వాళ్ళ నాన్నని చూస్తూ, నాన్న ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది? నెక్స్ట్ వీక్ డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, మనం నెక్స్ట్ వీక్ హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్తుంది. అప్పుడు వైషు వాళ్ళ నాన్నగారు, ఇంత చిన్న వయసులో ఈ ఇంటి మొత్తం జవాబుదారీ మొత్తం నువ్వు తీసుకోవాల్సి వచ్చింది, సారీ అమ్మా అని అంటారు. దాంతో వైషు పర్లేదు నాన్న, ఏం పర్లేదు, ఇది నా బాధ్యత అంటూ వాళ్ళ నాన్నని హత్తుకుంటుంది. వైషు వాళ్ళ నాన్నకి వైషుని చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంటుంది. ఇంకా నాన్నగారు ఇంకా వైషు అలా ఎమోషనల్ అవ్వడం చూసిన వైషు వాళ్ళ అమ్మగారు ఇక చాలు పదండి, వెళ్ళి అందరూ భోజనం చేద్దాం అని అంటారు. దాంతో నాన్నగారు ఇంకా అందరూ వైషు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కడే భోంచేయడానికి ఆలస్యం అయ్యిందంటూ అక్కడే కూర్చుని భోజనం చేస్తారు. ఇంకా ఉందండి స్టోరీ, నెక్స్ట్ పార్ట్లో ఇస్తాను. ఒక లైక్ చేసేయండి వీడియోని. Thank you.